Welcome to learner. ఈ వీడియోలో మనం మీ కారును పోలీసులు ఎప్పుడైనా ఆపి చెక్ చేయగలరా, చట్టం ఏం చెబుతుందో తెలుసుకుందాం. పోలీసులు మీ కారును చెక్ చేసే కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి. సస్పీషియస్ ఆఫ్ క్రైమ్ అంటే ఉదాహరణకు కారులో నేరానికి సంబంధించిన సాక్ష్యాలు ఉన్నాయనే అనుమానం ఉన్నప్పుడు. నెక్స్ట్ విజిబుల్ ఇల్లీగల్ ఐటమ్స్ అంటే డ్రగ్స్, ఆయుధాలు, గుట్కా లేదా ప్రకటించని పెద్ద మొత్తంలో నగదు కంటపడితే. Next road blocks and check points అంటే డ్రైవింగ్ లైసెన్స్, వాహన రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ చెక్ చేయడానికి. నెక్స్ట్ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అంటే ప్రజల భద్రత కోసం తక్షణ చర్య అవసరమైనప్పుడు చెక్ చేయవచ్చు. నెక్స్ట్ కారు చెక్ చేసే సమయంలో మీకున్న హక్కులు తెలుసుకోండి. నెక్స్ట్ వారెంట్ లేకపోతే, సరైన కారణం లేకపోతే మేము మీకు సెర్చ్ని రివ్యూ చేయవచ్చు. మహిళా ప్రయాణికులను పురుష పోలీస్ చెక్ చేయరాదు. మహిళా పోలీస్ మాత్రమే శరీర తనిఖీ చేయాలి. నెక్స్ట్ మీరు ప్రశాంతంగా ఉండండి. పోలీస్తో వాదనకు వెళ్లకుండా వీడియో ప్రూఫ్గా రికార్డ్ చేయవచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.